హలో అండి, ఈ ఈరోజు వీడియో వచ్చేసి మనం సబ్బు వాడతాం కదండి. అయితే సబ్బులు మైసూర్ శాండ్ కానీ సంతూర్ కానీ ఏదైనా సరే అయిపోయిన తర్వాత కొద్దిగా మిగిలితే కదండి, ఆ కొద్దిగా మనం వేస్ట్గా పడేస్తాము, లేకపోతే దేనికైనా యూజ్ చేస్తామండి. నేనైతే ఇలా యూజ్ చేస్తున్నాను. అయిపోయిన ముక్కల్ని తీసి డ్రై అయి ఉంటాయి కదండి, వాటిని ఇలా పీసులుగా కట్ చేసి ఒక బాక్స్లో కానీ ఒక కవర్లో కానీ వేసుకుంటే మనం ప్రయాణం చేసేటప్పుడు హ్యాండ్ వాష్ కానీ పనికొస్తాయి, ఫేస్ వాష్ కానీ పనికొస్తాయి. పిల్లగాళ్ళు బాక్సులు వేసి పంపిస్తే పిల్లగాళ్ళు హ్యాండ్ వాష్ కూడా మంచిగా పనికొస్తాయండి. నాకు ఇదైతే నచ్చింది, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్స్ తెలియదు. Thank you. అందరి ఇళ్ళలో సిజర్స్ అనేది ఉంటాయి కదండి. పిల్లగాళ్ళు ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లగాళ్ళకి చేతికి దొరికిందని చేతులు కట్ చేసుకుంటారు, మంచి మంచి వస్తువులు కట్ చేస్తే బాధపడతాము. అలాంటప్పుడు పెన్ క్యాప్లు ఉంటాయి కదండి, ఇలా పెట్టి ఎక్కడ పెట్టినా పిల్లలకి రాదనమాట, గట్టిగా ఉంటుంది. నచ్చితే ఈ టిప్స్ లైక్ చేయండి. తర్వాత బియ్యం అస్సలు పురుగులు పట్టకుండా ఉండాలంటే ఇలా అస్సలు ఓపెన్గా ఉంచకూడదండి. ఇలా గాలి ఆడుతుంటేనే పురుగులు ఎక్కువ పడతాయి అన్నమాట. ఇలా గట్టిగా పెట్టామనుకో అవి ఊపిరాడక ఒకళ్ళు ఉన్నా కూడా చచ్చిపోతాయి, చెరిగినా పోతాయి అన్నమాట. అసలు ఒకవేళ ఓపెన్గా ఉంచిన ఉల్లిగడ్డలు వేయండి, ఉల్లిగడ్డల స్మెల్కి అస్సలు పట్టవండి పురుగులు. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.